ఇవి మెడికల్ కాలేజెస్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకూడదన్నమ్మ. చంద్రబాబు నాయుడు మొత్తం ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఒక్కొక్క సీటు కోటి, కోటిన్నర అవుతుంది. గవర్నమెంట్ అయితే ఫ్రీ అవుతుంది. అట్లా ఇవ్వకూడదు, గవర్నమెంట్ తరఫున రన్ చేయాలని.
ట్రీట్మెంట్ అది
ఇది గవర్నర్కు లెటర్ రాస్తున్నాం.
మీ పేరు, ఫోన్ నెంబర్, కింద సైన్ చేసి. అమ్మది కూడా
పూర్తి అన్యాయం అవుతుంది.
గవర్నమెంట్ అయినప్పుడు మనకి ట్రీట్మెంట్ అది కూడా ఫ్రీగా వస్తుంది. ప్రైవేట్
ట్రీట్మెంట్ ఫ్రీ వస్తుంది, పిల్లలకు ఫ్రీ సీట్లు వస్తాయి. नहीं तो एक एक सीट 1 करोड़, 1.5 करोड़ होता। ऐसा बच्चे पढ़ने के नहीं आते।
मुश्किल होता।
अच्छा, बहुत मुश्किल। एक कॉलेज नहीं, दो कॉलेज नहीं।
మీరు కూడా రారా? మీరు కూడా వచ్చేయచ్చు. పాప రాస్తుంది. మీరు ఓకే.
ಕೊಡುಪಾ, ಕಿರಣ್ ಕೊಡು.
మీ పేరు? Okay. Sign. Sign.
हाँ, सर।
Phone number.
आपका फोन नंबर लिखने तो अच्छा है, नहीं तो आपका घर वाला फोन नंबर भी लिख।
ఎందుకు వాళ్ళే ఇస్తారు.
సరే, సరే.
ఇప్పుడు అట్లేం లేదు. ఏం చదువుతున్నారా?
दस्तखत करమ్మా नीचे। ఓ, హైదరాబాద్ అమ్మా.
వీకెండ్ అని వచ్చినావా?
పకడమ్మా. నువ్వు అట్లా పో. ముందరమ్మా. అట్లా పట్టుకో. అది కూడా పట్టుకో.